టెక్కలి ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు ఉన్నారు. ఏం మేలు జరిగింది మన రాష్ట్రానికి? ఏం మేలు జరిగింది టెక్కలికి? ఏం మేలు జరిగింది? పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలైనా మన రాష్ట్రానికి వచ్చాయా? వచ్చాయా? అభివృద్ధి జరిగిందా? మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా? మరి ఎందుకేయాలన్నా వీళ్ళకు ఓట్లు? చంద్రబాబుకి ఎందుకేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకేయాలి? ఎవరైనా ఇద్దరు వాళ్ళ స్వప్రయోజనాలే చూసుకున్నారు కదా. ఒక్కరైనా ప్రజల గురించి ఆలోచన చేశారా? ప్రజల గురించి ఆలోచన చేసిన ఏకైక నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. ఆ రోజుల్లోనే ఈ ప్రాంతంలో ఆఫ్షోర్ రిజర్వాయర్ కట్టి ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు ఇయ్యాలనుకుంది రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన ఉండుంటే అది పూర్తి కూడా అయిపోయేది. మన దురదృష్టం ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత జగన్మోహన్ చంద్రబాబు ఎలాగో పట్టించుకోడు రాజశేఖర రెడ్డి గారి ప్రాజెక్టు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు కొడుకు అయి ఉండి నేను అది పూర్తి చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారే యాభై శాతం పూర్తి చేశారు, నేను ముఖ్యమంత్రి అయినాక వెంటనే పూర్తి చేస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పి ఎన్ని సంవత్సరాలు అయింది? ఐదు సంవత్సరాలైంది. ఈ రోజు వరకైనా పూర్తయిందా? కనీసం తట్టెడు మట్టి ఎత్తిపోయలేదే, మరి ప్రాజెక్ట్ ఎలా పూర్తయిపోతుంది? ఏం చెప్పారు? ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వంశధార మోడర్నైజేషన్ చేస్తాను, ఫేజ్ టూ మోడర్నైజేషన్ చేస్తాను, ఆఖరి ఆయకట్ట వరకు, ఆఖరి ఎకరా వరకు నీళ్ళు ఇస్తానన్నాడు. వచ్చినాయా అన్నా? ఒక్క చుక్క నీళ్ళైనా వచ్చాయా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఆలోచన చేయండి. మనకు ప్రత్యేక హోదా మన బిడ్డల భవిష్యత్తు, మన బిడ్డల ఊపిరి. ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి. ఇంతమంది బిడ్డలు ఉన్నారు, ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి జరిగి జరుగుతుంది. కానీ పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి హోదాల్లో ఉండి వీళ్ళు ఒక్క రోజైనా ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా? ప్రతిపక్షాలలో ఉన్నప్పుడేమో పెద్ద పెద్ద మాటలు చెప్తారు, ప్రత్యేక హోదాను వాళ్ళ క్యాంపెయిన్ కోసం, వాళ్ళ రాజకీయాల కోసం వాడుకుంటారు. కానీ అధికారం లేకొచ్చినాక ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు ప్రత్యేక హోదా కోసం. మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఆలోచన చేయండి. ప్రత్యేక హోదా రాకపోతే మన రాష్ట్రం బాగుపడదు. ప్రత్యేక హోదా రాకపోతే మనకు పరిశ్రమలు రావు. గత పది సంవత్సరాలుగా చూసాము మన పరిస్థితి ఏమిటో. ఒక్క పరిశ్రమ రాలేదు, మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు. పది సంవత్సరాలుగా ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు కూడా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపు వేయలేదు.
మిగతా రాష్ట్రాలు అన్నీ దూసుకుపోతున్నాయి అభివృద్ధిలో, మన రాష్ట్రం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. కనీసం ఈరోజు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు. అసలు ఆ పదమే లేకుండా చేస్తున్నారు ఇద్దరు, ప్రతిపక్ష నాయకుడైనా జగన్మోహన్ రెడ్డి గారు, పాలకపక్ష నాయకుడైనా. మరి వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? అమ్ముడు పోయారు, నిజంగానే అమ్ముడు పోయారు. బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్న పార్టీలు వైసీపీ పార్టీలు, టీడీపీ పార్టీలు. ఎందుకు చేస్తున్నారు బీజేపీ పార్టీకి గులాంగిరి? వాళ్ళు అధికారంలో ఉన్నారట, అందుకని వాళ్ళ స్వప్రయోజనాల కోసం బీజేపీ పార్టీతో వాళ్ళ దోస్తీ ఉండడం కోసం గులాంగిరి చేస్తున్నారు. వాళ్ళు గులాములు కావడమే కాకుండా ప్రజల ప్రయోజనాలను మొత్తము తాకట్టు పెట్టేశారు కదా, వీళ్ళకి ఎందుకు వేయాలన్నా ఓట్లు అని అడుగుతున్నాం. కనీసం మనకు చెప్పుకోవడానికి రాజధాని ఉందా? మనకు చెప్పుకోవడానికి రాజధాని ఉందా? అందరికీ అన్నీ ఉన్నాయి కదన్నా. బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, కర్ణాటక వాళ్ళకు బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉన్నాయి. మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది, నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది. మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళ ఓట్లు? కనీసం ఒక రాజధాని కూడా లేకుండా చేశారే. చంద్రబాబు గారేమో రాజధాని అని సింగపూర్ను చేస్తాను అన్నాడు, అమరావతిని కాస్త భ్రమరావతిని చేశాడు, త్రీ డి సినిమాలు చూపించాడు తప్పితే ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒకటి సరిపోలేదు ఈయనకి, మూడు కావాలన్నాడు. వచ్చాయా? మూడిట్లో కనీసం ఒకటైనా వచ్చిందా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? కనీసం వాషింగ్టన్ డీసీని మించిన రాజధాని కడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక మోడీ గారు అయితే ఢిల్లీకి మించిన రాజధానికి మేము డబ్బులు ఇస్తామన్నారు. మాటలు చెప్పడానికేమో పోటీలు పడి మాటలు చెప్తారు, కానీ ఆచరణలో మాత్రం ఒక్కటి చేయలేదు మన రాష్ట్రానికి. అలాంటి బీజేపీ పార్టీకి మనకు రాజధాని ఇవ్వలేదు, మనకు పోలవరం ఇవ్వలేదు, మనకు విశాఖ రైల్వే జోన్ ఇవ్వలేదు, మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. అయినా కూడా అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని వేలాడుతున్నాడు. ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు. ఇద్దరికి మోడీయే కావాలట. చంద్రబాబు గారేమో మోడీకి మోడీతో తొత్తు, జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తు. ఇదే తయారైంది, ఇద్దరికి మోడీ కావాలట. ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా తయారైంది మన రాష్ట్రంలో. ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? ఏం మేలు చేశారని వేయాలి వీళ్ళకు ఓట్లు? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారన్నా. రాజశేఖర రెడ్డి గారి వారసుడు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడతాడు అని ఓట్లేస్తే ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? అసలు జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి పోలన పోలిక ఉందా? పొంతన ఉందా? అసలు రాజశేఖర రెడ్డి గారు రైతులను ఎక్కడ పెట్టుకున్నాడన్నా?
నెత్తిన పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని. రుణమాఫీ చేశాడు. డ్రిప్పు డ్రిప్ మీద సబ్సిడీ అయితేనేమి, ఎరువుల మీద విత్తనాల మీద సబ్సిడీ అయితేనేమి, పంట నష్టపోతే పంట నష్టపరిహారం అయితేనేమి, మద్దతు ధర అయితేనేమి, పెట్టుబడులు తగ్గించడం అయితేనేమి, ఎన్ని చేశాడన్నా రాజశేఖర రెడ్డి గారు. మరి ఉందా పాలన ఇప్పుడు? ఇప్పుడు ఎలా ఉంది వ్యవసాయం? రైతులు మొత్తం అప్పు లేని రైతు లేకుండా పోయింది మన రాష్ట్రంలో. మొత్తం రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా పట్టించుకునేవాడు లేదు. ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితము చెప్పిన మాట, మేనిఫెస్టోలో చెప్పిన మాట, నేను మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే ఉండదు అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా మూడు వేల కోట్ల రూపాయలు రైతులు పక్కన పెట్టి మద్దతు ధర ఇచ్చారా అన్న జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాగే మైకు పట్టుకొని నాలుగు వేల కోట్లు ప్రతి సంవత్సరము పంట నష్టపోతే పంట నష్టపోయినందుకు పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే రైతులకు డబ్బులు ఇచ్చారా? నాలుగు వేల కోట్లు ఏ సంవత్సరమైనా పక్కన పెట్టారా? ఏ రోజు పట్టించుకోలేదు. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టేది అన్నా. రాజశేఖర రెడ్డి గారికి బిడ్డలంటే ప్రాణం. ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, వాళ్ళ ఉద్యోగాలు అయితేనేమి, ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. బిడ్డలను గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారన్నా? ఫీజు రీయింబర్స్మెంట్ ఎలాగో లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాల్సింది, స్పాన్సర్ స్కాలర్షిప్లు ఇవ్వాల్సింది. పాపం ఇప్పుడు బిడ్డల బిల్లులు కట్టక ఎంతమంది సర్టిఫికెట్లు ఆ కాలేజీ వాళ్ళే అట్టి పెట్టుకున్నారు. బిడ్డలు చదవాలా లేదా అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడున్నారు. పోనీ ఉద్యోగాలు ఇస్తున్నారా అంటే ఇచ్చారన్నా? వచ్చాయమ్మా ఉద్యోగాలు వచ్చాయా? ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ శాఖలో, నేను అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లోనే అవి భర్తీ చేస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చినాయా? వచ్చినాయా? ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అప్పుడు ఖాళీగా ఉన్నాయి. ఈ రోజు వరకు కూడా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఇప్పటికీ ఖాళీగానే ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టన్నా జగన్మోహన్ రెడ్డి గారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా? ఏం చేసినట్టు? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రతి సంవత్సరము జనవరిలో సంక్రాంతి వచ్చినట్టుగా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు కదా, వచ్చిందన్నా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి, ఎన్ని సంక్రాంతులు పోయాయి? మరి జాబ్ క్యాలెండర్ ఎన్ని వచ్చాయి? సున్నా గుండు సున్నా. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇరవై మూడు వేల డిఎస్సి ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను భర్తీ చేస్తాను, చంద్రబాబు సిగ్గులేదా ఏడు వేలకే నోటిఫికేషన్లు ఇస్తున్నావని ఆ రోజు తిట్టిపోశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుకి ఐదు సంవత్సరాలు అయింది, అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి, ఇప్పటికీ వేయలేదు నోటిఫికేషన్. ఆఖరిన ఇప్పుడు ఎలక్షన్లు రెండు నెలలు ఉన్నాయనంగా ఇప్పుడు ఆరు వేలతో ఒక దగా డిఎస్సి వేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏమనాలి? దగా కాకపోతే ఏమిటిది? ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఈ ఆఖరణ రెండు నెలల ముందు ఎలక్షన్ల ముందు మీరు వేస్తే ఇక పరీక్షలు ఎప్పుడు జరగాలి, ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇది అయ్యేదా సచ్చేదా? కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడే.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఐదు సంవత్సరాలు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు, అక్కడే బతికారు. వచ్చారా అన్నా ఎప్పుడన్నా జనాల దగ్గరికి? ఎప్పుడైనా వచ్చారా? అసలు ఆలోచన చేయండి అన్నా, రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన రెండు నెలలకు మళ్ళీ రచ్చబండకు వెళ్ళాలి నేను, నా ప్రజలకు అవసరాలున్నాయి, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలి, ఇంకా పెన్షన్లు రాని వాళ్ళకు పెన్షన్లు ఇవ్వాలి, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలి, ఆరోగ్యశ్రీ ఇవ్వాలి, రైతులు ఎలా ఉన్నారో కనుక్కోవాలని ఎంత హడావుడి పడి రెండు నెలలకే ఏం అవసరం ఉందన్నా అప్పుడే గెలిచాడు. ఏ అవసరం లేదు, మీరు ఓట్లు వేశారు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. అయినా కూడా రెండు నెలలకే బయలుదేరి వెళ్ళి కదా చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. మరి అది కదా నాయకుడు అంటే.